ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
సో ప్రాంగణం బయట ఉన్న మహిళలందరినీ లోపలికి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ప్రాంగణం బయట ఉన్నటువంటి ప్రజలందరినీ ఇప్పుడు మన జెడ్పీ చైర్మన్ గిరిజమ్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
సభకు నమస్కారం. వేదిక మీద కూర్చున్నటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు గౌరవ శ్రీ ఆర్కే రోజమ్మ గారికి, అలాగే మన రాప్తాడు నియోజకవర్గ శాసనసభ్యులు యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రజాప్రతినిధులకు, వేదిక ముందు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా కూడా ఈ వేదికలో అమ్మ డైరీ దారదత్తం చేయడం కార్యక్రమము చాలా సంతోషించదగ్గ విషయము.
ఇక్కడ ఇక్కడ నిలబడిన మీడియా వాళ్ళు వెనకల జనాలకి సభ సభా వేదిక మీద అందరూ కనపడే విధంగా చర్యలు తీసుకోండి.
ఎందుకంటే ఎందుకంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి పాడి రైతులందరికీ కూడా మేలు చేయడం కోసం ఆనాడు మన ప్రకాష్ రెడ్డి ఎలక్షన్స్ లో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారమే అమ్మ డైరీని నెలకొల్పి ఈ రోజు మహిళలకే ఆ డైరీని దారాదత్తం చేస్తున్నందుకు ముందుగా కూడా మన ప్రకాష్ రెడ్డి అన్నకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహిళల పక్షపాతిగా కూడా పరిపాలన చేస్తా ఉన్నారు. ఈ రోజు ఈ సమాజంలో ఎక్కడైతే మహిళ గౌరవింపబడతాదో అక్కడ దేవతలు కొలువై ఉంటారని మన జగనన్న నమ్మి ఈ రోజు అన్ని సంక్షేమ పథకాలు కూడా మహిళలకే లబ్ధి చేకూరేలాగా మన జగనన్న పరిపాలన చేస్తా ఉన్నారు. అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, వైఎస్ఆర్ చేయూత ఇలాంటివన్నింటినీ కూడా మహిళల అకౌంట్లలోకే డబ్బులు జమ చేస్తూ మహిళలను ఆర్థికవేత్తలుగా చేస్తా ఉన్నారు మన జగనన్న. మహిళలకు ఇళ్ల పట్టాలు అందిస్తే చంద్రబాబు నాయుడు గారు శ్మశానాలకు తరమైతాయని మాట్లాడతారు. మీరే ఒకసారి ఆలోచన చేయండి. మంచి చేస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక బాధ కలుగుతుంది. ఎందుకంటే పేద మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు అభివృద్ధి చెందకూడదనేది చంద్రబాబు నాయుడు గారి నైజం. కాబట్టి రానున్న ఎలక్షన్స్ లో వస్తారు, నమ్ముతారా? ఎవ్వరు కూడా నమ్మద్దండి. ఎందుకంటే మన జగనన్నతోనే మహిళా అభివృద్ధి జరుగుతుంది, అలాగే పేదల అభివృద్ధి జరుగుతుందని మీరందరూ కూడా నమ్మాలి. అలాగే నియోజకవర్గ అభివృద్ధి కోసము మన రాప్తాడు నియోజకవర్గ శాసనసభ్యులు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఎంతగా కృషి చేస్తా ఉన్నారనేది మీ అందరికీ కూడా కనిపిస్తా ఉంటది. ఈ రోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పథకాలు అందిస్తా ఉన్నారు. ఆనాడు ఎలక్షన్స్ లో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారమే పేరూరు డ్యామ్ కు నీళ్లు తీసుకొని వచ్చారు. అలాగే ఉచిత బోర్లు వేయిస్తున్నారు. అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రాజకీయంగా పదవులు అందిస్తూ ఎంతగానో ప్రోత్సహిస్తా ఉన్నారు. మనకు మేలు చేసే నాయకుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉండాలి. ఇటువంటి మహిళా దినోత్సవం రోజున ఇంత చక్కటి కార్యక్రమాన్ని చేశారు మన ప్రకాష్ రెడ్డి. మహిళల మద్దతు ఎప్పుడు కూడా మన ప్రకాష్ రెడ్డికే ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనందరికీ కూడా ఇన్స్పైరింగ్ ఉమెన్ గా కూడా మన మంత్రి ఆర్కే రోజమ్మ గారు ఉన్నారు. ఎందుకంటే ఎంతమంది ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేసినా కూడా తనదైన శైలిలో ఎదురుగా దీటుకుంటూ ఒకవైపు కుటుంబంలో, మరొక వైపు రాజకీయంలో, మరొక వైపు సినీ రంగంలో కూడా ఒక వెలుగుతూ తన ఈరోజు ఎంతో మంది మహిళలకి ఇన్స్పైరింగ్ గా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మన రోజమ్మ గారిని ఇన్స్పైరింగ్ గా తీసుకోవాలని తెలియజేస్తూ, అలాగే రానున్న రోజుల్లో మన జగనన్న ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్.